జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 18 ఏళ్ల తర్వాత 2 గ్రహాల కలయిక. అందువల్ల సింహరాశి వారికి తన రాశిలో కేతువు సూర్యగ్రహాల కలయిక వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఏ పని చేసినా అది కలసి రాదు. ఇబ్బందులు తోడవుతాయి. ఎందుకంటే ఆగస్టు నెలలో సూర్యుడు సింహరాశిలోకి వస్తాడు. ఇప్పటికే ఆ రాశిలో కేతువు ఉన్నాడు. వీరిద్దరి కలయికతో దరిద్ర రాజయోగం ఏర్పడుతుంది. అందువల్ల సింహరాశి వారు చాలా జాగ్రత్త పడకపోతే అష్ట కష్టాలు తప్పవని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అందుకే మరి జాగ్రత్త.